Konda Vishweshwar Reddy Vikarabad జిల్లాలో ప్రచారం చేశారు. కాంగ్రెస్ వాగ్దానాలు ప్రజలు నమ్మరని, ఇప్పుడు దేశవ్యాప్తంగా మోదీ గాలి వీస్తోందని అన్నారు. చేసిన పనుల్ని చెప్పుకోవడం అలవాటు లేని మహనీయుడు ప్రధాని మోదీ అని అన్నారు. ప్రజా ఆశీర్వాద సభలో భాగంగా వికారాబాద్ నియోజకవర్గంలో పర్యటించారు చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి. వచ్చే ఎన్నికల్లో దేశవ్యాప్తంగా బీజేపీ అధికారంలోకి వస్తుందన్నారు. అంతేకాదు చేవెళ్లలో కూడా బీజేపీ గెలుస్తుందన్నారు. అటు కొండా విశ్వేశ్వర్రెడ్డి భార్య సంగీతారెడ్డి కూడా ప్రచారం చేపట్టారు. గచ్చిబౌలిలోని my home Vihanga apartment వాసుల్ని కలిసి బీజేపీకి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన అభివృద్ధి పనుల్ని ప్రజలకు చాలా బాగా తెలుసని, క్యాంపెయిన్ చేద్దామని వస్తే స్థానికులే తనకు బీజేపీ చేసిన అభివృద్ధి గురించి చెబుతున్నారని అన్నారు.
Nice. Thank you అండి. I'm sorry I'm disturbing your
Yo yo okay okay no problem.
Current కోతలు మొదలైనవి, కొన్ని కొన్ని గ్రామాల తాగునీరు సమస్య మొదలైంది, రోడ్లు చక్కగా లేవు. ఇంతో అంతో ఏమైనా చేస్తున్నంటే ఇప్పుడు మొన్ననే ఈ అనంతగిరిపల్లి నుంచి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది రోడ్డు. పీలారం నుంచి మైలారదేవులపల్లి నుంచి మోత్కుపల్లి వరకు రోడ్డు ముప్పై కోట్లతో శాంక్షన్ చేసింది. అది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న ఇవన్నీ ఎవరు చేయాలి? కేంద్ర ప్రభుత్వం అంటే కేవలం నేషనల్ హైవే, ఇది నేషనల్ హైవే కాదు. అయినా కూడా ఖజానా ఖాళీ అయిపోయింది, వాగ్దానాలు ఉత్తురే చేస్తుండ్రు. ప్రజలు ఇబ్బంది పడొద్దని కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా ఇక్కడనే పక్క గ్రామాలలో రోడ్డు కూడా శాంక్షన్ చేసింది. అవి ఈ ఐదు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు అంటే వాళ్ళు ఎట్లా చూస్తున్నారంటే అది చేయకూడుతున్నా కదా, అది చెంపదెబ్బ కొడుతున్నట్టు చూస్తున్నారు. అండ్ ఈసారి గిట్ట అది పడితే అవి ఐదు చెంపదెబ్బలు, ఆరు చెంపదెబ్బలు, ఆరు గ్యారంటీ చెంపదెబ్బలు అవి అని అనుకుంటున్నారు. ఐదు గ్యారంటీ ఆరు గ్యారంటీ చెంపదెబ్బలు అనుకుంటున్నారు. ఎందుకంటే అది ఇచ్చే వరకు ఆ చెంపదెబ్బ గుర్తుకైతే ఓటు వేయమని నిర్ణయం తీసుకున్న ప్రజలు.